ఆ బిడ్డలను దేవుడు వాడుకొని మనల్ని ఈ విధంగా నడిపించాడు. హల్లెలూయా. దానికి ఒక మహనీయుని పెట్టాడు, ఒక రాజ్యాంగ కర్తను. అంబేద్కర్ గారి రాజ్యాంగం ద్వారా అనేకమైన మరి ఈవుల్ని అనుగ్రహించే దేవుడు ఆ గొప్ప మహనీయుణ్ణి స్మరించుకోవాలి ఈ సమయంలో. దేవుడు ఇచ్చింది ఆయన. ఆయన కూడా నరరూపం ధరించిన వ్యక్తే, మర్చిపోకూడదు ఎప్పుడు. దేవుని తర్వాత వీరు పుట్టిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే బడుగు బలహీన వర్గాలకి అంబేద్కర్ గారు ఒక్కరే. హల్లెలూయా. సరే, ఈ దినము ప్రతి నెల 4వ తేదీ జరుపుతున్న ఈ యొక్క సేవకుల యొక్క తర్ఫీదు అనుకోవచ్చు, సేవకుల యొక్క సదస్సు అనుకోవచ్చు. సేవకులను మనము కడగబడి మరింతగా దేవుని ఎదుట నిలబడే ఒక గొప్ప ఆయుధంగా మార్చుటకు కొలిమిలో పట్టి కొట్టి మనం అన్నిటినీ సరిచేసుకోవాలి. ఎవ్వరు జ్ఞానవంతులు లేరు. బైబిల్ పుట్టిందే తర్వాత జ్ఞానం ఎక్కువై రకరకాల తిక్క తిక్క వేషాలు వేస్తున్నారు. చాలా ఘోరంగా మాట్లాడుతున్నారు వాక్యాన్ని. రెండంచుల ఖడ్గము కన్నా బాడీ అయిన వాక్యం అంటే దాన్ని రివర్స్ ఆర్డర్లో చేసి ఎవరికి తోచింది వాళ్ళు బోధిస్తూ కకలా వికలం చేస్తూ వచ్చిండే సబ్జెక్టు మనం ఎందుకు ఏర్పడ్డామన్న సబ్జెక్టును పక్కకు పెట్టి నీ అంతకు నువ్వు ఆరాధన, నీ అంతకు నువ్వు యేసుప్రభు, నువ్వు అంతకు రకరకాల యేసుప్రభులను సృష్టించుకున్నారు. ఎంత ఘోరమైన పరిస్థితిలో ఉన్నాం క్రైస్తవులు. మొట్టమొదటిగా మనము మారాలి, క్రైస్తవులుగా ఉండవలసిన వారు మారాలి. దానికి మారాలంటే మన సంఘాలు దేవుడు 10 మందిని, 20 మందిని, 1,00,000 మందిని, ఎంతమంది అన్నా ఈయన దేవుడిచ్చిన ఆయుధాలు వారందరూ నీకు. హల్లెలూయా. వారిని దేవుని రాజ్యానికి నడిపిస్తే చాలు. నిశ్చయతతో వేరే ఆలోచనలు ఏది పెట్టుకునకుండా, ఎందుకంటే ఎంత తక్కువ ఉండి ఇంకా వేదన పడుతూ ఇంకా రాలేదే ఆత్మలు, ఇంకా రాలేదని మొరపెట్టు, అంతేగాని వచ్చిన బిడ్డలను పరిపక్వత ఏది మైండ్ లేకుండా నువ్వు ఇచ్చిన వాక్యం వారిని బలపరిస్తే అవే కంటాయి గొర్రెల్ని. హల్లెలూయా. అవి సంఘానికి నడిపిస్తూ ఉంటాయి. ప్రియమైనటువంటి వారులారా, ఈరోజు సేవకుని యొక్క వాక్యము చూద్దాం. ఆయన యొక్క యథార్థత గురించి మనం మాట్లాడుకుందాం. నాకన్నా గొప్పగా జ్ఞానం అందరికీ ఉంటుంది, అమితమైన జ్ఞానం ఉండొచ్చు. దేవుని యొక్క జ్ఞానాన్ని మనం తీసుకున్న వాక్యాన్ని ఇక్కడ ఎవరన్నా చెప్పినే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఆ వాక్యము నాకు తట్టుతుంది. ఒకవేళ నేను చెప్పేది సరిగా లేదంటే నీకు కావలసిండే వాక్యం తీసుకొని నెక్స్ట్ విమర్శకు దారి లేకుండా వెళ్ళండి. దయచేసి ఆశీర్వాదాన్ని కోల్పోకండి.
నేను చేస్తున్న దేవుడు నాకు ఇచ్చిన ఆయుష్ను బట్టి దేవుడు నన్ను ఆ గుండెకు సంబంధించిన వ్యాధితో బయటకు వేశాడు. ఒక సర్జరీ, ఒక స్టంట్ లేకుండా. ప్రియమైనటువంటి వారులారా, ఎందుకు చెప్తున్నానంటే బతకడం గొప్ప కాదు, ఎలా బతికావనేది గొప్పది. నీ బ్రతుకు ఎవరికి ఇచ్చావన్నది గొప్పది. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు ఒక తీర్మానం చేసుకున్నా. ఆ బెంగళూరు హాస్పిటల్లో తీసుకుపోయినారు. 4 గంటల్లో మరి ప్రయాణం చేసి ఆయనకి ఇవ్వకపోతే అని జైన్ హాస్పిటల్, మహావీర్ జైన్ హాస్పిటల్ అక్కడ తీసుకెళ్లారు. వాళ్ళు ఎలా బతికాడని ఆశ్చర్యపడ్డారు. సోల్జర్ ఫర్ జీసస్ అనే పోలీసు యొక్క ప్రతిరోజు డైలీ జరుగుతుంది. ఆ వాక్యం చెప్తున్నప్పుడు నాకు హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ప్రియమైనటువంటి వాళ్ళు, ప్రాణము ఆత్మతో శరీరముతో ఎలాగ ప్రార్థిస్తారనే మెసేజ్ ఇస్తున్నా సెల్లులో. ఇస్తున్నప్పుడు లాస్ట్ చివరి 2 నిమిషాల్లో నాకు విపరీతంగా బాడీ అంతా, ఇది బాగా వినండి, ఎందుకు జరుగుతుందో వినండి, చెమట్లు పట్టేశాయి, అంత కృంగిపోయినాను, ఎక్కిళ్ళు పట్టేసినాయి. చివరి ఆశీర్వాదం కూడా ఎవరు వాక్యం ఆ రోజు చెప్తారో వాళ్ళే ఇవ్వాలి. అది మరి సోల్జర్ ఫర్ జీసస్లో ఉన్నది పెట్టారు ఆనాడు. కానీ ఆ చివరికి నా భార్య బిడ్డలు వచ్చేసారు, చెమట పట్టిందని ఏడుస్తున్నారు వాళ్ళు. చూడండి, ఎవరైనా కానీ దేవుని వాక్యాన్ని లోబడని వారు అప్పటికి ఆ టయానికి దేవుడు మాత్రం వారికి గుర్తుకు రారు. అది ఎవరికైనా కావచ్చు. ప్రేమైనటువంటి వారు, దేవుని వెంటనే ఒక సెకండ్ పక్కకు పెట్టేసి హాస్పిటల్ అంబులెన్సులని ఏడుస్తున్నారు వాళ్ళు. ఒక పక్క తండ్రి, ఒక పక్క, వింటున్నారు కదా బాగా, ఒక పక్క భర్త, తండ్రి, కావాల్సిన ఇద్దరు, నా కుమార్తె, నా భార్య, దేవుడిచ్చిన భార్య ఏడుస్తూ ఉన్నారు అంబులెన్స్కి చెప్దామని. కానీ ఎక్కిళ్ళతోనే నేను అన్నమాట ఏంటంటే, ప్రార్థించండి, దేవుని పనిని చేస్తున్నా, ఆ పని ఆయనకు పాయింట్ అయినా ఆయనకి ఇష్టమైతే నన్ను రక్షిస్తాడు, ఫస్ట్ ప్రార్థన చేయండి అంటే ఎక్కిళ్ళు బంద్ అయిపోయినాయి. చివరికి ఆశీర్వాదం కూడా ఇచ్చేశారు. ఆశీర్వాదం కూడా దేవుడు నాతోనే నడిపించాడు. హల్లెలూయా. అంటే అక్కడ విశ్వాసాన్ని దేవుడు గమనించి అందరినీ ఆ విశ్వాస యాత్రలో చూస్తూనే మనకు ఆశీర్వాదాలు వస్తాయి. గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ మొట్టమొదటిగా మన కుటుంబాల్లోనూ, మన సంఘంలోనూ, పరిచర్యలోనూ ఏదైనా జరిగితే మొట్టమొదటిగా ఎక్కడికి వెళ్ళాలి? ప్రభు దగ్గరికి వెళ్ళిన తర్వాతే నీకు ఆలోచన ఇస్తాడు. హల్లెలూయా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 5 సంవత్సరాల పైన పడింది. ఇంతవరకు ఏ ఇంజక్షన్ లేవు, సర్జరీ లేదు, ఏటి లేదు. ఎందుకంటే బెడ్ మీద నేను జైన్ హాస్పిటల్లో కోరుకుంది ఏంటి, ఎంతోమంది బతుకుతున్నారయ్యా, నాకు పిల్లల్ని ఇచ్చావు, వారికి కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు బెంగళూరులో ఇచ్చావు, నాకు కూడా అన్నీ చూస్తూ వచ్చావు, అరకొరుగా పరిచర్య చేస్తున్నాను నీ సేవ, బతికితే ఇంకా నీ పాత్రగా ఆయా పల్లెల్లో వాక్యం లేక ప్రజలు నశించిపోతున్నారు, నీకు ఇష్టమైతే నిలబెట్టున్నాను, లేకపోతే నా బిడ్డల భవిష్యత్తు కూడా నువ్వే చూస్తావు, ఎందుకంటే ఇచ్చినవాడు నువ్వే, నడిపించేవాడు నువ్వే అని ఒక తీర్మానంతో దేవుడు ఇంతవరకు నన్ను సజీవ లెక్కలో నిలబెట్టాడు. హల్లెలూయా. నమ్మిన వారి చేతులెత్తి హల్లెలూయా. ఎందుకంటే ఆయన ఘనత రావాలి కాబట్టి నేను చేతులు ఎత్తమన్నా. ఎందుకంటే మీ హార్ట్లో గుద్దినప్పుడు వెంటనే హల్లెలూయా అని రావాలి. అప్పుడు దేవుని వాక్యము నీకు సంధించినట్ల, దేవుని వాక్యము నువ్వు గురి పెట్టి ఆయనకు వినయముతో వింటున్నట్లు, ఆయన మాటలు శ్రద్ధ కలిగి విన్నట్లు. హల్లెలూయా. సరే, సేవకులు అనేక మంది, బోధకులు, పరిచారకులు, ఉపకారములు చేయవారు, స్వస్థతలు చేయవారు, కృపావరములు కలిగిన వారు రకరకాలుగా ఉన్నారు. కానీ అది విభజించి ఈనాడు ఎంతో దౌర్భాగ్య స్థితిలో సేవకులు కొంతమందిని అనకూడదు, కానీ అది పట్టుకున్నది అదే కరెక్ట్ అని సిద్ధాంతానికి వెళ్ళి విశ్వాసులు గలిబిలి యాత్రలో ప్రయాణం చేస్తున్నారు. ఇక క్రీస్తు రాజ్యానికి ఎలా నడిపించాలో ఒకసారి మనల్ని మనం ఆలోచిద్దాం. మొట్టమొదటిగా ఎన్ని సంఘాల్లో ఒక రకమైన ఆరాధన, ఒక రకమైన స్తుతులు, ఇలాంటి సమర్పణలు ఏదైనా కొన్ని ఎవరిని విమర్శించద్దండి. ఎవరి సంఘం వాళ్ళదే. ఆర్సిఎం చర్చి వారు మరి మొట్టమొదటిగా భారతదేశంలో వారే మనం కళ్ళు తెరిస్తేనే చూసింది. వారిని విగ్రహాలు చేస్తున్నారు, వాళ్ళ ఇష్టం, వాళ్ళకి వదిలేయి. ఎక్కువగా వాళ్ళని తీసుకురావద్దండి. ఒకవేళ తెచ్చినా ఎవరి భక్తి వారిదండి అని వదిలేసి వెళ్ళండి. ఇది చివరి దినాల్లో చాలా ఘోరంగా అపాయకరమైన యథార్థంగా నువ్వు మాట్లాడితివా ఇంకా నువ్వు బతుకు. నీ నుంచి ఎంతో మందికి ఆత్మలను ఉత్సాహింప చేయాలి, ప్రోత్సహింప చేయాలి, విశ్వాసులను సేవకులుగా మార్చాలి. వాళ్ళలో నువ్వు ఒక బలమైన వ్యక్తిగా తయారు చేసి ప్రభు సన్నిధానానికి నడపాలి. నేనెన్నో సేవ చేస్తూ పోలీసులు ఒక 5-6 మంది ఉన్నారు. మన యాడికి ప్రసాదు, ఏసయ్య, మరి యోహాను, కొంతమంది ఉన్నాం. వారందరూ కలిసి పోలీసులైన అనంతపూర్లో 96 సంవత్సరంలో ద్వారక తిరుమలరావు ద్వారా మరి స్థలాన్ని జరిగింది. అప్పుడు నామకార్థంగా సినిమాలు చూస్తూ ఉన్నాం. కానీ ప్రభువును ఊరికే నామకార్థంగా పాటలు పాడుతూ అంత డీప్గా లేకపోయినా దేవుడు తన అస్త్రంగా మీదకి నియమించుకున్నాడు. హల్లెలూయా. నువ్వు సినిమాల చుట్టూ తిరిగేది కాదు, బిర్యానీ చుట్టూ తిరిగేది కాదు, నీకు కావలసిన కోరికల చుట్టూ తిరిగేది కాదు, నా చుట్టూ తిరిగే నిన్ను ఆయుధంగా వాడతానని. ఏసై అనే ఇప్పుడు నా సరిపోటి SI, ఆయన కూడా భక్త్ సింగ్ ఫెలోషిప్కు నడిపించబడుతున్నాడు. మరి ఇంకొక యోహాన్ అనే సహోదరుడు ఇంకా విశ్వాసగానే కొనసాగుతున్నాడు, నమ్మకమైన విశ్వాసులుగా. నరసనేకుంట గ్రామం తాండావాసులో అప్పటికి తెలిసి తెలియని ప్రభు యొక్క మరి వాక్యములోనే వెళుతూ ఆ యొక్క 22 గ్రామాల్లో తాండావాసులను దేవుడు నడిపించే శక్తిని, జ్ఞానాన్ని ఇచ్చాడు. కానీ ఐక్యత లోపం అన్ని చోట్ల ఉంది, అన్ని సంఘాల్లోన. ఒక్క సంఘములోన ఐక్యత కలిగి ఉన్నామంటే లేదు. ఈరోజు ఒక్కొక్క సంఘము ఇంకొక సంఘాన్ని ప్రేమించట్లేదు. మరి నిన్ను వలె నీ పొరుగువాని ఎందుకు ప్రేమిస్తున్నామో అర్థం కాదు. ఆ వాక్యం ఎందుకు దేవుడు చెప్పాడా అనిపిస్తుంది ఒక్కసారి. ఎందుకు వాళ్ళలో నాటుకోలేదని, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడునని ఎందుకు రాపించాడో తెలియదు. ఎందుకు మనం తగ్గలేకపోతున్నాం? ప్రభు వాక్యంలో ఎందుకు తగ్గింపు కలిగి జీవించలేకపోతున్నాం? మనుషులకు కనబడాలని తగ్గింపుతో ఉండేది కాదు ప్రియమైనటువంటి వారులారా. నీలో తగ్గింపు వాక్యము ద్వారా నడచాలి. ఏదైనా అవతల వ్యక్తి ఆవేశంగా మాట్లాడినా నువ్వు తగ్గించు. నువ్వు దయ్యములకు రాజా అంటే బయల్జెబూల్ ఎంత ఎంత మాట్లాడారు దేవుని. నువ్వు యూదుల రాజా అంటే నువ్వు అన్నట్లే. ప్రభు అంటాడు, నువ్వు అన్నట్లే. ఎంత తగ్గాడంటే మౌనమై ఉంటున్నాడు దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు అంత మౌనంగా ఉండడానికి కారణము మనకు రాజ్యానికి ఇవ్వడానికి. హల్లెలూయా. తనతో పాటు నివసింప చేయడానికే మన కోసమే ఆయన బలియాగమయ్యాడు. సేవకులుగా మనం తెలుసుకోవాల్సిందంటే అందరినీ ప్రేమించాలి, అందరినీ సమంగా చూడాల్సిందే. ఒకరినొకరు సమంగా చూడకపోతే ఎన్నో వస్తాయి, నిందలు వస్తాయి, ఆటుపోట్లు వస్తాయి. అవి మామూలే. నా డిపార్ట్మెంట్లో ఇప్పటి వరకు ఇద్దరు ఎస్పీలకి నేను ప్రార్థన చేశాను. అవి ఎందుకు చేశాను అనేది గొప్పది కాదు, మన ప్రవర్తన బట్టి వారు మనల్ని అంగీకరించి పిలిచడమే గొప్పది. హల్లెలూయా. మన ప్రవర్తన, మనలో క్రీస్తును పోలి నడుచుకొనుడి. పౌలు గారు చెప్పింది ఏం చెప్పాడు? నేను క్రీస్తును పోలి. మనం చెప్పగలమా? లేదంటున్నాడు చూడు పెద్దయ్య. మనం చెప్పలేమంటే ఇంకా లోపల దాచుకున్నాము, ఇంకా దాచుకున్నాం. మరి పౌలు గారు ఎందుకు చెప్పారు, మనం ఎందుకు చెప్పలేకపోతున్నాం? నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నా, మీరు అబ్బాయి అంటే ఇంక నన్ను పోలి నడుచుకున్నా యేసు ప్రభుని చూసే. కానీ వాక్యం చెప్తుంటే ఆపరేషన్ చేస్తుంటాం మనం. వినిటే వాక్యాన్ని వినిము పాటించం, కానీ వాక్యం చెప్తుంటే దాన్ని ఆపరేషన్ చేసి కోసి కోసి ముక్కలు చేసి ఎక్కడో నాశనం చేస్తారు. అది కాదు నీకు వినిపించబడిన వాక్యం. అదే పౌలు గారు చెప్తూ ఈ మాట చూద్దాం.
తిమోతికి రాస్తూ రెండవ పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం, 3వ అధ్యాయము 10వ వచనం.
అయితే నీవు నా బోధను, నా ప్రవర్తనను, ఉద్దేశమును, నా విశ్వాసమును
అయితే నీవు నా బోధను, నా ప్రవర్తన, నా ఉద్దేశమును ప్రార్థన చేయాలని మీకు మనవి చేస్తున్నా. ఇక్కడ పౌలు గారు మాట్లాడుతూ తనను, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, ఓర్పును. చూడండి.